Praise the lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు: బాధించువారు నీకు దూరముగా నుందురు. ఈరోజు నీవు ఏదైనా సమస్యతో బాధపడుతున్నావా? నిన్ను భయపెట్టే పరిస్థితుల మధ్యలో నీవు ఉంటున్నావా? ఎటువంటి పరిస్థితుల్లో నీవు ఈరోజు ఉన్నా నీ సమస్యలకు పరిష్కారం కేవలం యేసయ్య మాత్రమే. నీవున్న పరిస్థితుల్లో నాకు ఎవరూ లేరు, నాకు ఏ దారి లేదు అని నీవు చింతిస్తున్నావా? నీ సమస్యల్లో, బాధల్లో నీవెన్నంటే ఉండే యేసయ్య నీతో ఉండగా నీకు భయం ఎందుకు? నిన్ను నీవు యేసయ్యకు సమర్పించుకున్నప్పుడు ఆయనకు ఇష్టమైన వ్యక్తిగా జీవించగలిగితే ఇక నీవు దేనికి భయపడవలసిన అవసరం లేదు. నీ సమస్య కన్నా ప్రభువు గొప్పవాడని నీవు గ్రహించు. ఆయన రెక్కల నీడలో ఉన్న నిన్ను నన్ను ఆయన ప్రతి భయం నుండి విడిపిస్తూ మనల్ని సంరక్షిస్తారు. కనుక నీకు కలిగే ప్రతి భయాన్ని నీవు జయించాలంటే ప్రార్థన ఒక్కటే మార్గం. ప్రతిరోజు ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలి. ప్రభువు నీకిచ్చే భద్రతను పొందుకోగలిగే స్థితిలో నీవు జీవించాలి. మరి ప్రతిరోజు ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉన్నావా? ఒక్కసారి నిన్ను నీవు స్వపరిశీలన చేసుకో మిత్రమా.